అల్లూరి సీతారామరాజు జిల్లా జికే వీధి మండలం గాలికొ౦డ పంచాయతీ చట్రపల్లి గ్రామంలో ఆదివారం అర్ధరాత్రి కొండ చరియలు విరిగిపడి కొర్రకుమారి అనే ఇరవై సంవత్సరాల మహిళ మృతి. మృతి చెందిన మహిళ కుటుంబ సభ్యులకు జాతీయ విపత్తుల సంస్థ నిబంధనల ప్రకారం ఐదు లక్షల రూపాయల ఎక్స్గ్రేషియా ప్రకటించడం జరిగింది. మరో ముగ్గురు వ్యక్తులు గాయపడ్డారు. కొండ పండన్న, కొర్ర సుమిత్ర, కొర్ర సుబ్బారావు గాయపడ్డ వారిని సుప్పర్ల ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో చికిత్స అందిస్తున్నారు. వారి ఆరోగ్యం నిలకడగా ఉంది. బాధితులకు మెరుగైన వైద్య సేవలు అందించాలి. జిల్లా కలెక్టర్ ఎస్ఎస్ దినేష్ కుమార్.
భారీ వర్షం కారణం వలన ఆ, మనకి ఇరవై రెండు మండలంలో బోత్ రంపచోడవరం అండ్ పాడేరు రెండు ఐటీడీఏలో కూడా ఆ, భారీ వర్షాలు పడింది. ఆల్ ఇరవై రెండు మండల్స్లో కూడా. దాంట్లో ఏడు మండలంలో టెన్ సెంటీమీటర్స్ అంటే హండ్రెడ్ ఎంఎం కంటే ఎక్కువ పడినది ఏడు ఏడు మండల్స్ ఉన్నాయి. దాంట్లో ముఖ్యంగా ఆ, రంపచోడవరం నుంచి ఒక మూడు మండలము, especially Addateegala, Gangavaram, Rajavommangi and some parts of I mean Vairavaram also. So నాలుగు మండలి ఇన్ రంపచోడవరంలో, మిగిలిన ఒక మూడు మండల్ మన కొయ్యూరు, ఆ, పెదబాయిలు, ముంచింగిపుట్టు ఈ అండ్ జీకే వీధి ఈ మండలంలో ఆ, భారీ వర్షం పడింది. ఈ వర్షంలో ఆ, అక్కడ లోకల్లో ఉంటున్న ఆ, వాగుల్లో ఆ, నీళ్లు పొంగిన వలన ఆ, మనకి ఇప్పుడు పాడేర్ల వరకు చూస్తే పద్నాలుగు కల్వర్ట్స్లో ఓవర్ఫ్లోస్ రిపోర్ట్ అయింది. అండ్ తొమ్మిది లొకేషన్స్లో, ఎస్పెషలీ ఈ Darakonda to Sileru, then Downuru to Narsipatnam and G K వీధి రోడ్లు అండ్ అనంతగిరి అరకు రూట్లో కూడా ఆ, మనకి ఓవరాల్ తొమ్మిది లొకేషన్స్లో ముఖ్యంగా ఏదైనా కల్వర్ట్స్ కానీ ఆ లో లెవెల్ బ్రిడ్జెస్ ఉంటే అది కొట్టుకుపోవడం జరిగింది. So last twenty four hours all the ఐదు ఘాట్ రోడ్లు కూడా వెహికల్ ట్రాఫిక్ మనం ఆపడం జరిగిన వలన ఎట్లాంటి ప్రమాదం లేకుండా ఆ, అది ప్రివెంట్ చేయడం జరిగింది. But unfortunately.